క్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములండి. నేటి పాఠం ఏంటంటే క్రిస్మస్. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు అని అందరికీ తెలుసండి. అయితే ఈ పండుగని అందరూ చేసుకుంటారండి. అంటే ప్రపంచం వరల్డ్ అంటే ప్రపంచం మొత్తం కూడా జరుపుకునే పండగగా మనం చెప్పవచ్చండి. ఇంకా ఏంటంటే ఒక పల్లెటూరు మొదలుకొని పట్టణాల వరకు అందరికీ కూడా తెలిసిన పండగ అండి. ముందు నుంచి ఏం చేస్తూ ఉంటారంటే సున్నాలు వేసుకోవడం కానీ, లేకపోతే పిండి వంటలు వండుకోవడం కానీ, కొత్త బట్టలకి షాపింగ్ చేయడం కానీ అందరూ చేస్తూ ఉంటారండి. అదే ఇంకా ఇతర దేశాల్లో చూసుకున్నట్లయితే క్రైస్తవ దేశాల్లో అయితే నెల రోజుల ముందు నుంచే క్రిస్మస్ అంటూ ఆ యొక్క ముందు నుంచే ఇలా చేసుకుంటూ ఉంటారండి. ఎలా అంటే పిల్లల క్రిస్మస్ అని, స్త్రీల క్రిస్మస్ అని ఇలా చేసుకుంటూ ఉంటారండి. మరి ఇంకా ఏంటంటే క్రిస్మస్ ట్రీ, ఆ యొక్క చెట్టును ఒకటి అలంకరించి దానికి డెకరేట్ చేస్తూ ఉంటారు, లైటింగ్స్ పెట్టి ఇలా. మరి అలాగే ఇంటికి స్టార్స్ పెట్టుకోవడం కానీ ఇంకా ప్రతి ఒక్కరూ ఇలా చేసుకుంటూ ఉంటారు. మరి అలాగే ఇంకా ఏం చేస్తూ ఉంటారంటే మరి ఆ రోజైతే క్రిస్మస్ రోజు ముందు రోజు నైట్ నుంచే ఆ 12 అయ్యేటప్పటికి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పుకుంటూ చాలా చక్కగా వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఆ రోజు ఏంటంటే ఎప్పుడు రాని భక్తులు కూడా ఈ యొక్క చర్చిల్లోనికి రావటం కానీ బాగా అందరూ కూడా. మరి ఇందులోనే ఏంటంటే క్రిస్మస్ తాతని కొంతమంది ఇలా తీసుకురావడం. అసలైతే మనకి బైబిల్లో అయితే ఎక్కడా క్రిస్మస్ తాత గురించి అయితే వ్రాయబడలేదండి. అయితే అందరూ చేసే పద్ధతి అయితే ఇదంతా మనకి తెలిసిన విషయాల గురించే. కానీ అసలు నిజంగా మనం ఈ పాఠం ఏంటంటే, ఇప్పుడు మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటంటే క్రిస్మస్ అనేది నిజమైంది. అంటే ఇలాంటి క్రిస్మస్ అద్భుతంగా ఉండే క్రిస్మస్ గురించి మనం తెలుసుకోవాలండి. అంటే యేసుక్రీస్తు పుట్టింది డిసెంబర్ 25న, 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వచ్చారు అంటే పుట్టారని చెప్పి చెప్తూ ఉంటారండి. యేసుక్రీస్తు వారు భూమి మీద 2000 సంవత్సరాల క్రితము పుట్టినవాడు అని అంటుందండి. అంటే ఆయనకి ముందే చరిత్ర లేదా అంటే లేదన్నట్టుగానే వీళ్ళు ఏంటంటే ఆ బోధకులు కూడా ఎలా చెప్తూ ఉంటారంటే యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఈ యొక్క తేదీ ఏర్పడిందని, అందుకని క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేవి ఏర్పడ్డాయి కాబట్టి ఈ యొక్క క్రీస్తు పుట్టినది 2000 సంవత్సరాల క్రితమే అన్నట్లుగా చెప్తూ ఉంటారు. కానీ అంటే మిగతా వాళ్ళు ఏమనుకుంటారంటే బుద్ధుడు కానీ ఒక అలెగ్జాండర్ కానీ గొప్ప గొప్ప వాళ్ళు ఎంతోమంది చరిత్రలో పుట్టారు, యేసుక్రీస్తు కంటే ముందే ఉన్నవారు, కాబట్టి ఈయన చాలా చిన్నదిగా చూస్తూ ఉంటారు. కానీ మనము చెప్పవలసింది ఏంటంటే డిసెంబర్ 25న యేసుక్రీస్తు పుట్టారని చెప్తున్నారు కదండి. కానీ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడా లేకపోతే పుట్టాడా 2000 సంవత్సరాల క్రితం అనే విషయాన్ని మనం ఖచ్చితంగా అందరికీ కూడా తెలియచేయాలండి. అదే మాట మనం హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో కనబడుతుందండి.
కాబట్టి ఆయన ఈ లోకమునకు ప్రవేశించినప్పుడు అంటున్నారు. అంటే ప్రవేశించడం అంటే ఏంటండి? వచ్చాడని అర్థం. వచ్చాడంటే అంతకుముందు ఉన్నాడనా లేడనా? ఉన్నాడనే కదా మనకు అర్థం వస్తుంది. ఉదాహరణకి మనం చూడండి, ఒక వ్యక్తి ఇక్కడ ఏలూరు నుంచి లేకపోతే ఒక హైదరాబాద్ నుంచి ఒక వైజాగ్ వెళ్ళాడని ఇలా చెప్తున్నారంటే హైదరాబాద్లో ఉన్నాడనే కదా అర్థం. అలాగే ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించి ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే, ఆయన ఈ లోకమునకు ప్రవేశించినప్పుడు అంటే ఆయన ఈ లోకమునకు అంటే ఎక్కడి నుంచి వచ్చాడండి? పరలోకము నుంచి, ఆ లోకము నుంచి భూలోకమునకు ప్రవేశించాడు. అంటే యేసుక్రీస్తు వారు ఉన్నవాడనే అర్థమవుతుంది. దాని గురించి మనం యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడు, అసలు ఆయన చరిత్ర గురించి మనము బాగా తెలుసుకున్నట్లయితే సామెతల గ్రంథము 8వ అధ్యాయము మొదటి వచనంలో చూసుకున్నట్లయితే, జ్ఞానము ఘోషించుచున్నది అనే వివేచన తన స్వరమును వినిపించుచున్నది. అంటే జ్ఞానం అంటే ఎవరండి? యేసుక్రీస్తు వారండి. ఆయనే దేవుని శక్తియో దేవుని జ్ఞానమనై ఉన్నారని ఒక చోట వ్రాయబడి ఉంటుందండి. మరి అలాగే అదే సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22 నుంచి మనం చదువుకున్నట్లయితే, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభన తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వం నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు నేను, నేలతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు అంటే కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చెయ్యక మునుపు నేను నేల మట్టిని రవ్వంతయు సృష్టింపక మునుపే నేను పుట్టి తిని అని వ్రాయబడిందండి. అంటే యేసుక్రీస్తు వారు ఎప్పుడు ఉన్నవారండి? భూమికి ఆ యొక్క పునాది వెయ్యబడక మునిపే, ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వం నేను నియమింపబడితిని. ఇక్కడ నేల మట్టిని రవ్వంతయు సృష్టింపబడక మునిపే అంటే యేసుక్రీస్తు వారు అంటే మొదటగా మనం శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం ఈ యొక్క సృష్టి అనేది ఎప్పుడు ఏర్పడింది అని మరి ఏం చెప్పబడుతుందంటే 1500 కోట్ల సంవత్సరాలు అయిందని చెప్పబడుతుందండి. అంటే యేసుక్రీస్తు వారు అంతకుముందే ఉన్నారంటే ఎప్పుడండి? 1500 కోట్ల సంవత్సరాల క్రితమే, అంటే పూర్వమే ఉన్నవాడు. మరి పూర్వం అంటే అది ఎప్పుడు అన్నది మనకు తెలియదు. మరి ఇప్పుడు మనకి 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు వచ్చారని చెప్పడం ఎంత న్యాయం అండి అంటే చాలా తప్పండి. అంటే ఆయన వచ్చాడండి, పుట్టినవాడు భూమి మీద ఏంటంటే అప్పుడు ప్రవేశించాడు. ఎప్పుడు? 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ లోకానికి ప్రవేశించాడని చెప్పాలండి. అది కూడా యేసుక్రీస్తు వారు ఎలా వచ్చారండి అని మనం చూసుకున్నట్లయితే చాలామంది ఏం చెప్తారు, ఆ యొక్క నిలువు టంగి వేసుకున్నట్టు, ఒక తెల్ల డ్రెస్ వేసుకున్నట్టు, ఒక గడ్డం పెంచుకున్నట్టు ఇలా చెప్తూ ఉంటారండి. కానీ యేసుక్రీస్తు వారి లోకానికి ఎలా ప్రవేశించాడని మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 16వ వచనంలో కనబడుతుందండి. రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది.
అంటే ఇప్పుడు యేసుప్రభు వారు ఎవరండి? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఈయన పేరేంటండి? ఈ ప్రపంచానికి పరిపాలించిన రాజులు 4 మహాసామ్రాజ్యాలు పరిపాలించాయండి. ఈ యొక్క వీటికంటే అంటే వీళ్ళందరికీ రాజులకి రాజు అంటే వీరందరినీ పరిపాలించిన వారందరికంటే అంటే మొత్తం అంతటికీ కూడా ఈయన ఎలా ఉన్నాడండి? ప్రభువై ఉన్నాడండి. మరి ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఉదాహరణకి ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడండి. ఆయన ఒక ఇక్కడ ఏమైనా ప్లేస్లో ఒక ఏమైనా చేయాలనుకోండి, అంటే ఈ ఊరు వచ్చాడు అనుకోండి, సమ్ విజయవాడ వచ్చాడు అనుకోండి, లేకపోతే ఒక విశాఖపట్నం వచ్చాడు అనుకోండి, ఏ పని మీద వస్తారండి? ఒక ఏదైనా శంకుస్థాపన చేయటమో లేకపోతే ఒక విగ్రహావిష్కరణ చేయటమో దానికోసం వస్తూ ఉంటారండి. అంటే వచ్చిన తర్వాత ఆ రోజు ఆ షెడ్యూల్ అయిపోయిందంటే సాయంత్రానికి వాళ్ళు మరలా వారి ఉన్న చోటికి వెళ్ళిపోతూ ఉంటారండి. అయితే యేసుక్రీస్తు వారు అలా ఒక రోజు వచ్చి వెళ్ళిపోవడానికి అయితే రాలేదండి. ఆయన ఎన్నో పనులండి. మరి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వాడే ఇంతగా పని పెట్టుకొని వచ్చాడంటే మరి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని మరి యేసుప్రభువు గురించి మనం తెలుసుకున్నామండి. ఆయనైతే ఈ లోకానికి ఎందుకోసం వచ్చారండి అని మనం ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు చదువుకున్నట్లయితే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలుకగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునుగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడే తన్ను తాను తగ్గించుకొనెను. అంటే ఇక్కడ రాజులకు రాజైన యేసుక్రీస్తు వారు ఎలా పుట్టాడండి? మనుష్య పోలుకనుగా, అంటే దేవుని స్వరూపాన్ని కలిగి ఉన్నాడు. కానీ అతడు ఏం చేశాడంటే మనుష్యుని పోలికను పుట్టాడంటండి. మరి ఏ బిల్ గేట్స్ లేకపోతే గొప్పవారి ఇంటిలో పుట్టలేదండి. ఆయన ఎలా పుట్టాడంటే దాసుని స్వరూపం ధరించుకున్నాడు కాబట్టి చాలా లేని కుటుంబంలో పుట్టినట్లుగా మనకి తెలియబడుతుందండి. తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నాడండి అంటే ఎంతో తగ్గించుకున్నాడండి. మరి ఆనాడు మరియా యోసేపులైతే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ధర్మశాస్త్ర ప్రకారము ఆయన వాళ్ళు ఏంటంటే మగపిల్లడు పుట్టినప్పుడు ఒక మేకపిల్లనో లేకపోతే ఇలా ఇవ్వాలండి. కానీ వాళ్ళు ఇవ్వడానికి కూడా యోగ్యత లేక పావురపు పిల్లల్ని ఇచ్చినట్లుగా వ్రాయబడిందండి. అంటే వాళ్ళు ఎంత పేదవారా అన్నది మనకి ఇక్కడ తెలియబడుతుందండి. మరి యేసుప్రభు పుట్టినప్పుడు కూడా ఆయన్ని స్థలం కూడా లేదంటండి ఆయన పుట్టినప్పుడు కూడా. మరి అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ ఆయన ఎలా తగ్గించుకున్నాడంటే మన కొరకు అంటే శిలువ మరణం అనేది పొందాడంటే ఎంత భయంకరమైనదండి అది. కొరడాలతో కొట్టబడ్డాడు. మరి అలాగే ఆయన ఒళ్ళంతా కూడా చీల్చబడ్డాడండి. ఎంత కష్టంగా అతడు తన మన కొరకు అంటే క్రీస్తు ఎందుకొరకు వచ్చాడంటే ఆ యొక్క దేవుని పని అంటే సువార్తను ప్రకటించి చివరికి తను శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించాడండి. తను తను తగ్గించుకున్నాడండి. మరి ఈ విషయాలన్నిటి గురించి తెలియకుండా క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు పుట్టాడని ఒక పండగగా జరుపుకుంటూ అందరూ చూస్తున్నారండి. అసలు నిజానికి భూమి ముందు పుట్టిందా, డిసెంబర్ 25న ముందు పుట్టిందా అండి? క్రిస్మస్ అంటే మనకి 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారు వచ్చాడని వ్రాయబడిందండి. అంటే పుట్టాడని కాకుండా మనం వచ్చాడని చూసుకున్నట్లయితే డిసెంబర్ 25న అని వీరు జరుపుకుంటున్నారు. సరే, డిసెంబర్ 25 అనుకోవచ్చు. అంటే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అని పండగ మనం చేసుకుంటున్నాం. అయితే ఆయన దేని కొరకు ఈ భూమి మీదకి వచ్చాడండి? వీటి గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇవే ఎన్ని అంటే యేసుక్రీస్తు
ఈ లోకానికి రావడానికి గల కారణాలు, ప్రధానమైన కారణాలు 7అని మనము నేటి పాఠంలో ప్రతి ఒక్క దాని గురించి తెలుసుకుందామండి. Thank you all. God bless you.